నమస్కారం, Vs news కి స్వాగతం. రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మరియు కోనేరు స్వచ్ఛంద సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో బాల్విహావ్ ముక్త్ భారత్ బాల్య వివాహాల నిర్మూలన సమావేశాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ వసతి గృహం నందు ముఖ్య అతిథిగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి రాజేష్ బాబు హాజరై ప్రసంగిస్తూ, బాల్య వివాహాల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది బ్రిటిష్ కాలంలో అమల్లోకి వచ్చింది. ఈ చట్టంలో అనేక మార్పులు చేసిన కేంద్రం బాల్య వివాహాల నిరోధక చట్టం రెండు వేల ఆరులో తీసుకురావడం జరిగింది. ఈ చట్ట ప్రకారం బాల్య వివాహాలు చేయడం పూర్తిగా నిషేధం. ఈ చట్ట ప్రకారం వివాహ వయస్సు పురుషునికి ఇరవై ఒకటి, స్త్రీలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. చేసుకుంటే లక్ష రూపాయలు జరిమానా, రెండేళ్ల జైలు శిక్ష రెండు విధించే అవకాశం ఉంది. బాల్య వివాహాలను ఎవరైనా ప్రోత్సహించినా, కుదిర్చినా, చేసినా తల్లిదండ్రులు శిక్షార్హులే. వివాహాలు జరిగిన తరువాత తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. శ్రీమతి జి సబితా మేడం మాట్లాడుతూ, చిన్నారులు తమ చదువులపై దృష్టి పెట్టి మంచి విద్యాబుద్ధులు నేర్చుకుని ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థితిలో స్థిరపడాలని అన్నారు. స్త్రీ పురుషులు యుక్త వయసు వచ్చిన తర్వాతనే వివాహం చేసుకోవాలి. చిన్న వయసులో వివాహం చేసుకున్నట్లయితే మానసిక, శారీరక పరిపక్వత ఏర్పడదు. దీని ద్వారా పుట్టబోయే పిల్లలు కూడా ఆరోగ్యవంతులుగా ఉండరు. ఎవరైనా మాకు తెలిసిన వాళ్ళు, మీ చుట్టుపక్కల ప్రాంతాల వారు యుక్త వయసు రాని వారికి వివాహం జరిగినట్లయితే ఆ సమాచారాన్ని one zero nine eight toll free నెంబర్కు సంప్రదించడం ద్వారా సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకుంటారు. ఆడపిల్లలు ఎవరైనా ఆపద సమయంలో ఉన్నప్పుడు వందకు డయల్ చేయాలి. ఇటీ కార్యక్రమానికి ప్రిన్సిపాల్ లలిత, కోనేరు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ఆంజనేయులు, సఖీ సెంటర్ ఇన్ఛార్జ్ సునీత, ఉపాధ్యాయులు, పిల్లలు, సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
డ్యూటీ ఉంది, చైల్డ్ మ్యారేజెస్ వాళ్ళు చేసుకోకూడదు. ఇట్లా ఎవరు ఎంకరేజ్ చేసినా, ఆ, ఎవరైనా సపోర్ట్ చేసినా సరే ఇవి అందరూ వాళ్ళందరినీ కూడా శిక్షిస్తారు. ఇకపోతే మనకి.